కర్నూలు జిల్లాలో 81 ప్రైవేటు, కార్పొరేట్ జూనియర్ కళాశాలలు ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలు విరుద్ధంగా నడుస్తున్నాయని ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు అబ్దుల్లా, రంగప్ప తెలిపారు. సోమవారము కలెక్టరేట్లో కళాశాల ఫైర్ సేఫ్టీ, శానిటరీ సర్టిఫికేట్ లేనివి కోర్సులతో పాటు కోచింగ్ ఫీజులు లక్షలు వసూలు చేస్తున్నాయని చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాలు చేయనున్నట్లు హెచ్చరించారు.
ఈరోజు ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి గ్రీవెన్స్కి ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీగా స్పెషల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు గారికి ఈ కోచింగ్ పేర్లతో జరుగుతున్నటువంటి మాఫియాను అరికట్టండి అని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి 81 ప్రభుత్వ ప్రైవేట్ జూనియర్ కళాశాలల్లోన ఒక కోచింగ్ పేర్లతో పెద్ద మాఫియా జరుగుతూ ఉంది. అలాగే యూనిఫామ్ పేర్లతోన, అలాగే బుక్స్ పేరుతోన ఇంతలా మాఫియా జరుగుతూ డబ్బులు దండుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొన్నప్పటికీ కూడా అధికారులు పలుమార్లు అయ్యా ఇలా పేద బలహీన వర్గాల విద్యార్థులను తమ పిల్లలు అంతో ఎంతో బాగుపడాలని చెప్పేసి ప్రైవేటు కళాశాలల్లో చేర్పిస్తూ ఉంటే వారి నుండి లక్షల రూపాయలు దండుకున్నటువంటి ఈ ప్రైవేటు యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా దున్నపోతు మీద వర్షం కురుస్తున్నట్టు అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో నెలకొంది. అయ్యా ఇది పరిస్థితి అని ఈరోజు ఆ గ్రీవెన్స్ లో వినతి పత్రం ఇస్తే అధికారులు మేము దాని మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. అలాగే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి చాలా ప్రైవేట్ కళాశాలలకి సరైన పర్మిషన్ లేదు, అలాగే షిఫ్టింగ్ పర్మిషన్ లేదు, సరైన ఈ ఫైర్ సర్టిఫికేట్లు కానీ లేదా పర్మిషన్లు ఏమాత్రం లేకపోయినప్పటికీ కూడా విచ్చలవిడిగా అనుమతులు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి అధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలి. అలాగే ఏవైతే ఈ ఫీజులు కానీ, యూనిఫామ్లు కానీ, లేదా బుక్స్ కానీ ఇలా అమ్మకం జరుగుతుందో వాటిపైన కూడా ఒక టీమ్గా అంటే ఒక కమిటీని వేసి జిల్లా మొత్తంలో ఈ విద్యా సంస్థల పైన ఒక టీము వేసినటువంటి కమిటీని ఎంక్వైరీ పేరుతో జరిగి తర్వాత ఎవరైతే పాల్పడుతున్నారో వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐగా కోరడం జరిగింది. లేని పక్షంలో విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేపడతామని చెప్పేసి ఈరోజు స్పెషల్ కలెక్టర్ గారికి విన్నవించాము. కాబట్టి స్పెషల్ కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా వీటిపైన ఎంక్వైరీ చేస్తాం, అలాగే జరుగుతున్నటువంటి వాటిపైన సమగ్రమైన విచారణ చేసి ఎవరైతే ఈ చర్యలు పాల్పడుతున్నారో వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది.